జోహార్ శ్రీకాంతాచారి, అమర్ రహే శ్రీకాంతాచారి, అమర్ రహే శ్రీకాంతాచారి.
జోహార్ జోహార్, అమర హై అమర హై, అమర హై అమర హై,
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ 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 జోహార్, జై జై తెలంగాణ అన్నద, జై తెలంగాణ.
నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నాడు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ దీక్ష చేస్తే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేస్తే తెలంగాణ రాదేమో అని చెప్పి మరి ఆ రోజు శ్రీకాంతాచారి గారు ఎల్వీ నగర్ చౌరస్తాలో మరి స్వయంగా ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మంట పెట్టుకొని మంటల్లో కాలిపోతూ అమ్మో అయ్యో అనకుండా జై తెలంగాణ అని చెప్పి నినాదం చేస్తూ మరి నాలుగు కోట్ల ప్రజల కొరకు తను మంటల్లో కాలిపోయి కరిగిపోయి ఈ ఉద్యమానికి ఊపిరి ఇవ్వాలని చెప్పి ఒక అమరత్వం ద్వారానే అది సాధ్యపడుతుందని చెప్పి, అమరత్వం అనేది ఆటం బాంబు కన్నా కూడా చాలా గొప్పనైందని చెప్పి నాడు భారతదేశ స్వతంత్ర పోరాటంలో భగత్ సింగ్ గారు ఉరికొయ్యలు ముద్దాడి ఆ రోజు ప్రాణత్యాగం చేసి భారతదేశ ప్రజల్ని చైతన్యం చేసిన విధంగా శ్రీకాంతాచారి గారు కూడా మంటల్లో కాలిపోతూ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి స్ఫూర్తిని ఇచ్చినటువంటి నాయకుడు. మరి ఆ రోజు మంటల్లో కాలిపోయినటువంటి డిసెంబర్ మూడున వారు చనిపోవడం జరిగింది. వారి వర్ధంతి సందర్భంగా వారి యొక్క ప్రేరణ, వారి యొక్క ఇచ్చినటువంటి అమరత్వాన్ని తీసుకున్నటువంటి అడ్వకేట్ జేఏసీ రంగారెడ్డి జిల్లా కోర్టులో వంద రోజులు దీక్షలు చేసుకుంటూ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లో న్యాయవాదులందరూ కూడా ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రం ఏకైక పరిష్కారం అని చెప్పి తెలంగాణ సమస్యలకి న్యాయవాదులందరూ కూడా ఉద్యమంలో పోరాటం చేశారు. ఆ రోజు వచ్చిన తెలంగాణలో మరి బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. ఈ ప్రజాపాలనలో మొన్నటికి మొన్న శ్రీకాంతాచారి గారి తల్లిని వేదిక మీద కూర్చోబెట్టుకున్నటువంటి పెద్దలు అనేక బీరాలు పలికి గత ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి మరి ఆ రోజు మాట్లాడారు. కానీ ఈ రోజు వరకు శ్రీకాంతాచారి తల్లి గారికి ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. ఈ అడ్వకేట్ జేఏసీ సమాజం నుంచి శ్రీకాంతాచారి గారి విగ్రహాన్ని మరి ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కూడా తెలంగాణ అడ్వకేట్ జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా వారి చరిత్ర ఏదైతే ఉన్నదో ఆ చరిత్రని పాఠ్య పుస్తకాలలో కూడా పెట్టాలని చెప్పి తెలంగాణ అడ్వకేట్ జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా మీరు ఏం చెప్పారు ఉద్యమకారులని, అది అడ్వకేట్లు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సబ్బండ వర్గాల నుంచి ఉన్నటువంటి ఉద్యమకారులను గౌరవిస్తాం ప్రజాపాలనలో అని చెప్పారు. వచ్చినటువంటి వాళ్ళకి రెండు వందల యాభై గజాలు పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయినటువంటి వాళ్ళకి, ఎఫ్ఐఆర్లు అయినటువంటి వాళ్ళకి, హాస్పిటల్లో బిల్లులు ఉన్నటువంటి వాళ్ళకి అనేక మందికి మేము రెండు వందల యాభై గజాల జాగా ఇస్తామని చెప్పి మీరు ప్రగల్భాలు పలికారు, డిక్లరేషన్లు ఇచ్చారు. కానీ ఈరోజు సంవత్సరం గడిచిపోతున్నా ఒక్క ఉద్యమకారుడికి కూడా రెండు వందల యాభై గజాలు కాదు, కనీసం వంద గజాలు కూడా ఇచ్చిన చరిత్ర లేదు. అదేవిధంగా బస్ పాసులు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి ఉద్యమకారుడికి పెన్షన్ ఇస్తానని చెప్పారు. కానీ అది కూడా ఇవ్వలేదు. కానీ మేము తెలంగాణ అడ్వకేట్ జేఏసీగా ఈ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వం వెంటనే ఈ ఉద్యమకారుల పక్షాన మీరు నిలబడాలి, ఉద్యమకారులని మీరు అశ్రద్ధ చేయవద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు. ఈ రోజు వరకు సంవత్సరం అయింది. మధు యాస్కి గౌడ్ గారు ఆ రోజు పెద్ద ఎత్తున పార్లమెంట్లో ఉద్యమం చేసిన బడుగు బలహీన వర్గాల నేత మధు యాస్కి గౌడ్ గారికి సంవత్సరం అయినా కూడా ఒక్క పదవి రాలేదు. అదేవిధంగా అద్దంకి దయాంకర్ గారు అంబేద్కర్ వాది, వారు కూడా ఉద్యమం నుంచి వచ్చారు. మరి రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ ఈ రోజు వరకు కూడా అద్దంకి దయాకర్ గారికి ఒక పదవి రాలేదు. అదేవిధంగా మరి ఉద్యోగస్తుల నేత కత్తి వెంకటస్వామి గారు ఉన్నారు. అదేవిధంగా విద్యార్థి నేత కైలాస్ నేత గారు ఉన్నారు. అదేవిధంగా శంకరమ్మ గారు వీరి యొక్క మాతృమూర్తి గారు ఉన్నారు. మరి ఎవ్వరికి కూడా ఈ ఉద్యమకారులకి కాంగ్రెస్ పార్టీలో పదవులు దక్కట్లేదంటే మీరు ఉద్యమకారుల చరిత్రను లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారా అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ వర్గాలకి, ఉద్యమం నుంచి వచ్చిన ఉద్యమ బిడ్డలకి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉద్యమకారులకే పదవులు వెంటనే ఇవ్వాలి. లేకపోతే తెలంగాణ అడ్వకేట్ సమాజం వాళ్ళకి పదవులు వచ్చే వరకు కూడా, వాళ్ళకి పదవులు వచ్చిన రోజునే ఈ వర్గాలకి మరి శ్రీకాంతాచారికి మరి నిజమైన అశ్రు నివాళులు అర్పించినట్టు అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాపాలన అంటే ఉద్యమకారులను వెనకకి నెట్టివేయటం కాదు. ఆ రోజు మేమందరం త్యాగాలు చేశాం, ఆ రోజు మేమందరం పోరాటాలు చేశాం, ఆ రోజు మేమందరం జైళ్ళకు పోయాం, ఆ రోజు మేమందరం దెబ్బలు తిన్నాం. ఆ ఉద్యమకారులు కూడా దెబ్బలు తిన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్పి అనేక పథకాలు అమలు చేస్తామని చెప్పి మీరు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ వర్గాలను అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ప్రజాపాలన కింద రాదు. ఈ వర్గాలకి న్యాయం జరిగిన రోజునే ఇది ప్రజాపాలనగా గుర్తించవలసి వస్తుంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా మీరు ఇవన్నీ కూడా గమనించి మీ పాలనలో మరి శ్రీకాంతాచారి గారి తల్లికి త్వరలోనే పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే మరో ఉద్యమానికి తెలంగాణ న్యాయవాదులుగా శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
అరవై సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షకు ఆ రోజు తెలంగాణ ప్రజలు మొత్తము తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్న సందర్భంలో కొన్ని రాజకీయ రాజకీయ శక్తులైతేనేమి అప్పటి ప్రభుత్వాలు అణచివేత గురవుతున్న సందర్భంలో ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఆ రోజు శ్రీకాంతాచారి ఒక గొప్ప ప్రాణత్యాగం చేశారు.
ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్న చిన్న ప్రాయంలోనే తన ఒంటి మీద పెట్రోల్ పోసుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరుడైన శ్రీకాంతాచారి త్యాగం ఈరోజు మరవరానిది. ఈరోజు అన్ని త్యాగాల కన్నా ప్రాణత్యాగం చాలా గొప్పది.
గేటు కాడికి రా.
ఒక తల్లి తన బిడ్డను జన్మనివ్వడానికి పురిటి నొప్పులు అనుభవిస్తూ తాను చనిపోతున్నానని తెలిసినా కూడా బిడ్డకు జన్మనివ్వడం ఎంత గొప్ప త్యాగమో, తెలంగాణ తల్లి కష్టసుఖాలను తెలుసుకొని ఆంధ్ర నిరంకుశ పాలన నుండి విముక్తి చేయడానికి శ్రీకాంతాచారి తాను చనిపోతానని తెలిసి కూడా తెలంగాణ తల్లిని కాపాడుకోవడానికి, తెలంగాణ తల్లి దాస శృంఖలాల నుండి విముక్తి చేయడం కోసం శ్రీకాంతాచారి నిండు ప్రాణాన్ని బలి చేసిన శ్రీకాంతాచారి యొక్క ప్రాణత్యాగం ఈరోజు మనము మరవలేనిది. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ శ్రీకాంతాచారి పేరు ఈ భూమి మీద చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఈ సందర్భంగా పాలకులకు మేము విన్నవించేది ఏంటంటే, శ్రీకాంతాచారి యొక్క ప్రాణత్యాగం వృధా పోరాదంటే, శ్రీకాంతాచారి మనము ఎప్పుడు స్మరించుకోవాలంటే శ్రీకాంతాచారికి నల్గొండ జిల్లా శ్రీకాంతాచారి అని పేరు పెట్టాలి. అదేవిధంగా శ్రీకాంతాచారి కుటుంబాన్ని కూడా తగిన రీతిలో మనం మనం సన్మానించుకున్న రీతిలో శ్రీకాంతాచారి తల్లికి కూడా మంచి ఉన్నత పదవి ఇవ్వాలి, ఎమ్మెల్సీ కానీ లేకుంటే ఇన్న పదవి ఇవ్వాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతూ శ్రీకాంతాచారి యొక్క ప్రాణత్యాగాన్ని ఈరోజు స్మరించుకుంటూ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ న్యాయవాదులను కూడా శ్రీకాంతాచారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకొని ఆ రోజు మనము శ్రీకాంతాచారి యొక్క అడుగుజాడలు నడవడం జరిగింది. శ్రీకాంతాచారి అమర్ హై.
సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, శ్రీకాంత్ చారి అమరుడైన సందర్భంగా మరి మనం ఈరోజు స్మరించుకుంటున్నాము. మరిదశ ఉద్యమానికే మరి ఒక ఉవ్వెత్తున ఎగరడానికి శ్రీకాంత్ చారి దోహదపడ్డాడని చెప్పి మన అందరం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఉద్యమకారులు ఎక్కడ చూసినా కూడా ఈరోజు ఏ పదవిలో కూడా లేరు, వాళ్ళని ఏదో మామూలుగా కూర్చోబెట్టడం జరుగుతుంది. ఇప్పుడన్నా అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా కానీ మన ఉద్యమంలో ఎవరెవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్లకు కంపల్సరీ ప్రిఫరెన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా మరి మనకు ఎల్బీనగర్కు ఎంతో దగ్గర ఉన్న శ్రీకాంత్ చారి ఆత్మాహుతి అయిన రోజు మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. మరి ఎందుకు బాబు ఇలా వేసుకున్నావు నువ్వు, నీ ప్రాణత్యాగం చేసినావు కదా, నువ్వు ఒక డాక్టరు అంటే, అనా మళ్ళీ తెలంగాణ కోసం అవసరమైతే మళ్ళీ పెట్రోల్ పోసుకుంటానా, ఇప్పుడు ఇచ్చేస్తా అంటే మళ్ళీ పోసుకుంటా అని చెప్పిన అటువంటి అమరవీరుని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు, అటువంటి ఫ్యామిలీలను మర్చిపోవద్దు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాడు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలని చెప్పేసి మేము అడ్వకేట్ జేఏసీ నుంచి పిలిపిస్తున్నాం.
సరిగ్గా ఇప్పటికి పదిహేను సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగుస్తున్న టైం ఏం చేయాలి అని ఆలోచన చేసి ఒక టర్న్ తీసుకొని అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందా లేదా అనే పరిస్థితుల్లో సందిగ్ధంలో ఉన్నప్పుడు ఒకే ఒక వెలుగు అంటే ఆ మనిషి తగలబడి ఒక వెలుగునిచ్చిండు. ఎట్లాంటి వెలుగు అది? దిక్సూచి అసలు రాష్ట్రం మళ్ళీ అతలాకుతలమయ్యేట్టు స్టార్ట్ చేసిండు. అది మరణాలను మనం ఎవరు కూడా ఎంకరేజ్ చేయాల్సిన పని లేదు, దాన్ని హర్షించాల్సిన పని లేదు. ఆ తర్వాత జరిగిన మరణాలన్నీ కూడా మనకు తెలుసు. ప్రతి ఒక్కటి అడ్వకేట్ జేఏసీగా ఇక్కడున్న ప్రతి రంగారెడ్డి కోర్టు న్యాయవాది ప్రతి ఒక్క చావుకు అటెండ్ అయ్యి ప్రతి చోటికి పోయి బాధపడ్డ సన్ సన్నివేశం. కానీ శ్రీకాంతాచారి కదిలిచ్చినప్పుడు, స్ట్రెచర్ మీద తీసుకుపోతున్నప్పుడు ఏం కావాలి, దేనికోసం? తెలంగాణ కోసం అన్న ఆ పదము తల్లి కోసమో లే తండ్రి కోసమో ఆస్తి కోసమో వీటి కోసం కాదు, తెలంగాణ కోసం నేను చచ్చిపోతున్నాను. అదే ప్రెసిడెంట్గా తీసుకొని దాన్నే మాతృగా తీసుకొని యాదయ్య యాదయ్య ఎక్కడ పోయి ఎక్కడ పోయి చనిపోయినప్పుడు కూడా అదే పరిస్థితుల్లో తెలంగాణ కోసం, ఈ తెలంగాణ కోసం జరిగిన మరణాలకు జరిగిన న్యాయం ఏది? ఎక్కడ జరుగుతుంది? ఏం ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, వాస్తవమే కాదంటానులే నేను. ఇప్పుడు ఉద్యమంలో ఉన్న ఇప్పుడు ఇక్కడంతా అడ్వకేట్ జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఉద్యమకారులు మాత్రమే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఏం మాట్లాడుతున్నారు, ఏం కోరుతున్నారు? ఉద్యమకారులకు ఖచ్చితంగా గౌరవము, ఉద్యమకారులకు ఉద్యమకారుల కుటుంబాలకు ఏదైనా సరే వాళ్ళకు ఆర్థికంగా కానీ వాళ్ళకు అన్ని విధాలుగా ప్రభుత్వాలు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ రోజు నుంచి ఇప్పటి వరకు పది సంవత్స పదిహేను సంవత్సరాలు మనం యాదయ్యను మన యాదయ్యని కానీ మన శ్రీకాంతాచారిని కానీ మనం సంస్మరించడం ఒక ఒక ఎత్తు. ఇప్పటి నుంచి మేము ఖచ్చితంగా ఒక కార్యాచరణ తీసుకొని భవిష్యత్తులో మేము అనుకున్న టార్గెట్స్ కం ఖచ్చితంగా పూర్తయ్యేదాకా ఉద్యమాన్ని ఇదే పరిస్థితిలో మళ్ళీ ముందుకు తీసుకుపోతాం. అమరులకు, అమరుల వీరుల అమరవీరుల కుటుంబాలకు లబ్ధి జరిగేంత వరకు కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు ఈ తెలంగాణ జేఏసీ ఏదైతే అడ్వకేట్ జేఏసీ ఉందో ఇది ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తుంది వాళ్ళ శ్రీకాంతాచారి యొక్క వర్ధంతి సందర్భంగా. భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కాక ఉద్యమకారులకు సంక్షేమం కోసం మేము పాటుపడతామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ తెలంగాణ అమరవీరులకు.
శ్రీకాంతచారి సంస్మరణించుకోవడము చాలా ఒక విధంగా బాధాకరమైన, మనందరికీ తెలంగాణ వాదులందరికీ కూడా ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి శ్రీకాంతాచారి. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు సంవత్సరం అయినా కానీ శ్రీకాంతాచారి యొక్క తల్లికి ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడము, గుర్తించకపోవడము చాలా బాధాకరమైనటువంటి విషయము. వాళ్ళు కాంగ్రెస్ ఏదో ఇది చేస్తాం అది చేస్తామని రెండు వందల యాభై గజాలు కూడా మరి పోలీసు కేసులు బుక్ అయిన వాళ్ళందరూ కూడా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్లకు రెండు వందల యాభై గజాలు ఇస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అటువంటి ఏమి కూడా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతలేదు. కాబట్టి ఈ తెలంగాణ అడ్వకేట్స్ జేఏసీ దీని తరఫున మనం ఒక కార్యాచరణ ప్రకటించి ఈ ఉద్యమకారులందరికీ ఏ పార్టీలో ఉన్నట్టు సరే మరి వీళ్ళందరికీ కూడా న్యాయం జరగడానికి ముందుకు రావాలని మా సోదరులను నేను రిక్వెస్ట్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రము భారతదేశ పటంలో తెలంగాణ రాష్ట్ర పటం వచ్చిందంటే దానికి తొలి మెట్టు పెట్టినటువంటి వ్యక్తి మన శ్రీకాంత్ చారి. ఈరోజు శ్రీకాంత్ చారి మరణము ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు. ఆ యొక్క మహనీయుణ్ణి ఈ విధంగా స్మరించుకొని తెలంగాణ ప్రజలంతా ఎల్లవేళలా మహనీయుని స్మరించుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వాలు ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులంతా కూడా ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించి అందరికీ సరైన సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి న్యాయవాదుల తరపున తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చాలామంది ఉద్యమాలు చేస్తూనే ఈరోజు రాష్ట్రం వచ్చింది. ఆ రకంగా ఉద్యమాలు చేసిన వారిని ప్రతి ఒక్కరిని ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళకి సరైన న్యాయం చేయాలని చెప్పి న్యాయవాదుల జేఏసీ నుంచి ఈ యొక్క ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ శ్రీకాంతాచారి గారికి, జోహార్ శ్రీకాంతాచారి గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఈరోజు తెలంగాణలో తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి యొక్క వర్ధంతి సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి, యావత్ తెలంగాణ సమాజానికి ఉద్యమం రూపు దిద్దుకున్నటువంటి తెలంగాణ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే తెలంగాణ ఉద్యమం ఒక మలుపు తిరిగిన చరిత్ర. అలాంటి తెలంగాణ ఉద్యమకారులు ఉన్న తెలంగాణ చరిత్రకు మనం తెలంగాణ సాధించుకున్నామంటే ఏదో ప్రజా ఉద్యమంతో తెలంగాణ సాధించుకున్నాం. ఇలాంటి తెలంగాణ ఉద్యమంలో ప్రభుత్వాలు పరిపాలనా విధానంగా ఉద్యమకారులకు చోటు ఇవ్వకపోవడం అనేది ఒక శోచనీయమైన విషయం. ఏ పార్టీ అధికారంలో ఉన్నా తెలంగాణలోని ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ తెలంగాణ న్యాయవాదుల సమాజం కోరుకుంటుంది. తెలంగాణ ఉద్యమ వీరులు కూడా ఆ నేపథ్యంలో పరిపాలనా విధానంలో చోటు కల్పించాలని యావత్ సమాజం కోరుకుంటుంది. ఇది ప్రభుత్వాలు గమనించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.